ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కాబట్టి వారికి ఈ మాట ప్రకటింపుము, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దూరముననున్న అన్యజనులలోనికి నేను వారిని తోలివేసినను, ఆయా దేశములలో వారిని చెదరగొట్టినను, వారు వెళ్ళిన ఆయా దేశములలో కొంతకాలము నేను వారికి పరిశుద్ధాలయముగా ఉందును. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పదహారవ వచనము. ఇజ్రాయేలీయులు పరిశుద్ధ పట్టణమైన యెరూషలేములో నుండి తోలివేయబడిన పరిశుద్ధుడైన దేవుని సన్నిధి నుండి తోలివేయబడలేదు. ప్రభువు తన ప్రజలను ఏ చెరలోనికి పంపివేశాడో ఆ చెరలో తన సన్నిధిని వారితో ఉంచాడు. వారు తమ స్వదేశంలో తమ సమాజంలో ఉన్నట్లే వారికి అన్నీ అనుగ్రహించాడు. ఒకవేళ నీ స్వదేశం విడచి వేరే దేశానికి వెళ్ళిపోయి ఉంటే ఈ వాగ్దానం నీకే చెందుతుంది. దేవుడు తన ప్రజలకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. విరోధులందరి నుండి కాపాడే ఆలయంగా దేవుడు వారికి ఉన్నాడు. ఆయనే వారి ఆరాధనా స్థలం కూడా. యాకోబు ఆరుబయట పొలంలో పడుకున్నప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నట్లు ఆయన తన ప్రజలకు తోడుగా ఉన్నాడు. యాకోబు లేచి నిశ్చయంగా దేవుడు ఈ స్థలమందున్నాడు అని చెప్పాడు. దేవుడు తన ప్రజలకు ప్రశాంత మందిరంగా ఉంటాడు. అతి పరిశుద్ధ స్థలంలా ఉండి ఎటువంటి అలజడి లేని నిత్యాశ్రయ పట్టణంలా దేవుడు తన ప్రజల చుట్టూ ఉంటాడు. ఆ ప్రజలు దుష్టభయం లేకుండా నెమ్మదిగా ప్రశాంతంగా జీవిస్తారు. యేసుక్రీస్తులో దేవుడే మనకు కృపానిలయంగా ఉంటాడు. యేసుక్రీస్తే అందులో నిబంధన మందసంగా ఉంటాడు. అహరోను యొక్క చిగురించిన కర్ర, మన్నా పాత్ర, పది ఆజ్ఞల రాతి పలకలు ఇవన్నీ యేసుక్రీస్తులోనే ఉన్నాయి. దేవునిలోనే మనం పరిశుద్ధత, సహవాసం అనే గోపురాలను కనుగొంటాం. అంతకంటే మనకు ఇంకేం కావాలి? ప్రభువా, ఈ వాగ్దానాన్ని నెరవేర్చు. మాకు నీవే శాశ్వతమైన ఆలయంగా ఉండు.